మా ఇంట్లో కొత్తిమీర ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా పచ్చడితో పాటు ఈ కొత్తిమీర కర్రీ అయితే డెఫినెట్గా చేయాల్సిందే. మా చిన్నతనంలో ఎన్నిసార్లు తిన్నామో కూడా చెప్పలేను, అంత ఎక్కువగా ఈ రెసిపీ చేసేవాళ్ళు అనమాట. రెసిపీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. మా అమ్మగారు ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, టమాటోలు కట్ చేసుకోవాలి. ఇందులోకి వంకాయలు కూడా యాడ్ చేస్తాము. ఒకటి రెండు అయితే సరిపోతాయి అన్నమాట. కొత్తిమీర కాస్త ఎక్కువగా పడుతుంది. ఇక్కడ నేనైతే కొత్తిమీర కొంచెం తక్కువగా ఉంది, బట్ స్టిల్ ఆ రెసిపీ మా నాన్నగారు చేసి పెడతానని చెప్పి ఆయన స్టైల్లో ఆయన ఎప్పుడు చేసే విధంగా చిన్నప్పుడు అలాగే చేసి పెట్టారు. సో ఫైనల్గా కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. అండ్ మేము కూడా కొంతసేపు అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా వంటని రికార్డ్ చేస్తూ అలా కొంతసేపు టైం స్పెండ్ చేసామన్నమాట. మధ్యలో నేనైతే అన్నీ కట్ చేసి ఇచ్చాను, కానీ వంట అయితే చేయలేదు, మా నాన్నగారే చేశారు. మధ్యలో సాల్ట్ మాత్రం చూడమని పిలిచారు, అప్పుడు మాత్రం జ్యూస్ చెప్పాను. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. మా వారు ఫస్ట్ టైం తిన్నా బాగా.